Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సో వంశీ అరెస్ట్ అనేది కంప్లీట్ గా కక్ష సాధింపు చర్యే. రెడ్ బుక్ లో ఎవరెవరి పేర్లైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ మండిపడ్డారు వైసీపీ నేతలు. మరి టీడీపీ నేతలు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది మనం ఒకసారి చూస్తే, Vallabhaneni Vamsi అరెస్టుపై టీడీపీ నేతలు ఉదయం నుంచి కూడా స్పందించడం మనం చూసాం. వంశీ అరెస్ట్ ని భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు అంటున్నారు మంత్రి అచ్చెన్నాయుడు. తమ ప్రభుత్వ హయాంలో కక్ష సాధింపు చర్యలు ఉండవు అంటున్నారు. కానీ తప్పు చేసిన వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేదే లేదు అనేది స్పష్టం చేస్తున్నారు. గతంలో కేసు పెట్టిన వ్యక్తిని బెదిరించి ఫిర్యాదుని వెనక్కి తీసుకునేలా చేశారన్నారు. వైసీపీ హయాంలో వంశీ అనేక అక్రమాలకు పాల్పడ్డారని విమర్శించారు మంత్రి కొల్లు రవీంద్ర. దళిత యువకుడు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించారని ఆరోపించారు. తప్పు చేసిన వైసీపీ నేతలందరికీ శిక్ష తప్పదని హెచ్చరించారు. అరెస్టు సమయంలో వంశీ డ్రామాలాడారని ఆరోపించారు TDP MLA Somireddy Chandramohan Reddy. Updates అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టబోము, ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యలు కాదు ఇది అని టీడీపీ నేతలు ఉదయం నుంచి చెప్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. కానీ దీంతో పాటే మరొక వర్షన్ ఏంటి అంటే ఇలాంటి అరెస్టులు ఇంకా కొనసాగుతాయి, వరుస అరెస్టులు ఉంటాయి, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరూ శిక్ష అనుభవించాల్సిందే అంటున్నారు. మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది?
ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు ఎవరూ శిక్ష నుంచి తప్పించుకోలేరు అన్నది టీడీపీ చెప్తుంది. నిజంగా కక్ష సాధింపు అయితే 8 నెలల పాటు మేము ఎందుకు ఆగాల్సి వస్తుంది? వాస్తవానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులకి మోస్ట్ వాంటెడ్ పొలిటీషియన్ Vamsi. So అట్లాంటి పొలిటీషియన్ని, అట్లాంటి నేతని మేము 8 నెలలుగా అతను అరెస్ట్ చేయాలంటే వేచి చూడాలన్నా అధికారంలో ఉండి, కానీ న్యాయ ప్రక్రియ ప్రకారం సజావుగా రెగ్యులర్గా లీగల్ ప్రొసీజర్ ప్రకారమే ప్రభుత్వం ఫాలో అవుతూ వచ్చింది. కానీ అందుకనే ఆ సమయంలో వెసులుబాటు దొరికింది కాబట్టే ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకోగలిగాడు, ఇన్ని రోజులు జైలుకి వెళ్లకుండా తప్పించుకోగలిగాడు. కానీ ఇక్కడ జరిగింది అధికార పార్టీకి సంబంధించిన ఆఫీస్ మీద దాడి చేసిన వ్యక్తి చేత ఫిర్యాదు వెనక్కి తీయించారంటే ఇప్పుడు కూడా దానికి సంబంధించిన నిజానిజాలు నిగ్గు తేల్చలేకపోతే అధికార యంత్రాంగం లేకపోతే అధికార పార్టీ ఎక్కడ తల పెట్టుకోవాల్సి వస్తుందన్న ఒక రకమైన డిస్కషన్ అయితే పెద్దగా జరిగింది. వాస్తవానికి ఒక రూలింగ్ పార్టీ, సాధారణంగా రూలింగ్ పార్టీ అగ్రెసివ్గా ఉంటుంది. ఆ పార్టీ కార్యాలయం మీద ఎన్నికలకి 2 నెలల ముందు జరిగిన ఘటన, అది కూడా ఎప్పుడో సుదీర్ఘంగా జరిగిన ఘటన కాదు, కేవలం ఎన్నికలకి 2 నెలల ముందు జరిగిన ఘటన.
Right,
అందరికీ ఎన్నికల సమయానికి అది ఒక బర్నింగ్ టాపిక్గా మారింది. అట్లాంటి ఘటనకు సంబంధించిన ఆధారాలు చాలా ఉన్నాయి. కేవలం అది ఎక్కడ 4 గోడల మధ్య జరిగిన సంఘటన కాదు. సో బహిరంగంగా జరిగిన పార్టీ కార్యాలయం మీద దాడిని, ఆ దాడికి సంబంధించిన ఫిర్యాదు వెనక్కి తీసుకుంటే చూస్తూ ఎలా ఊరుకోవాలి, న్యాయం జరగాలి అంటే ఇది వాస్తవానికి చట్ట ప్రకారం మేము ఫాలో అవుతున్నాం.
right,
కేవలం వంశీ మాత్రమే కాదు, వంశీలాగా చాలామంది ఇంకా ఉన్నారు, వాళ్ళకి కూడా కఠిన శిక్ష అనుభవించక తప్పదని చెప్పి టీడీపీ కావచ్చు, అటు ప్రభుత్వ శ్రేణుల నుంచి వస్తున్న సమాధానం చెప్తుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి వద్ద డీజీపీ కూడా వచ్చారు, ఇంటెలిజెన్స్ డీజీపీ కూడా ఉన్నారు. ఉదయం నుంచి జరిగిన పరిణామాలను ఆయన బ్రీఫ్ చేసే అవకాశం ఉంది. మిగతా అంశాలను కూడా ఈరోజు డిస్కస్ చేసే అవకాశం ఉంది.
right, thank you.